ఏం తెల్లగా వస్తున్నారు విజయ్, ఇద్దరం మనం ఇలా దగ్గర తెల్లగా వస్తున్నారు రావులా.
డార్క్ వస్తుంది.
ఏ, మంచిగా వస్తున్నారు తెల్లగా. నవ్వుతూ. హలో గాయ్స్ అందరికీ, నేను విజయ్ గాడు అయితే చేపలు పట్టనీకి అయితే వచ్చినాము. చేపలు పడతా పడా తెలియదు కానీ చాలా రోజుల తర్వాత పట్టనీకి వచ్చినాము. చూద్దాం చేపలు అయితే పడతాయా పడా. మా విజయ్ గాడు అయితే కింద సంచి పెట్టేసి అందుకెళ్ళి మన ఆయుధాలన్నీ బయటికి తీస్తున్నాడు. పిండి, కొన్ని సీక్రెట్ ఉంటాయన్నమాట. ఆ సీక్రెట్ అయితే చెప్పా నేను, అది చెప్తా, టైం వచ్చినప్పుడు చెప్తా. అవన్నీ బయటికి అయితే తీస్తుండు మా విజయ్ గాడు. దబ దబ తీరా నాయన, ఎంతసేపు తీస్తావు? ఈ అవ్వ వీడు మనిషి హుషారు లేడు పోరడు, పోరడు. అవన్నీ తీరా తీరా తీరా, దబ దబ తీరా అయ్యా. ఇక బయటికి అయితే తీస్తుండు మావాడు. ఫైనల్గా అయితే తీసేస్తున్నాడు బయటికి. ఆ విజయ్ గాడు అయితే మన పలుగురాని పీటీ ఉష పోయినట్టయితే దబాయించి ఉరుకుతా పోయి ఆ డబ్బాల నీళ్ళే తీసుకొని రానికైతే పోతున్నాడు. దబ్బుని తీసుకురారా రే, జాగా మీదకి వచ్చినాక పానం ఆగనా, పానం కుత్త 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 అంటుంటుంది చేపలు పట్టుట్లా. నడు దబ దబ నడు. ఆ డబ్బా కడుక్కొని తెస్తే ఏమిరా డబ్బా నీ అవ్వ. ఏం తాగనీకేనారా, పిండి కలుపుకోనీకే అయ్యా. నడు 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 నడు. కాళ్ళు దబ దబేరా, కాళ్ళకి మైదాకు పెట్టుకున్నావు, మైదాకు పూసి పట్టట్టు నడుస్తున్నావు. నడు దబ దబ అవలాగా. మనమైతే ఆ బాణామతి చేసినట్టు అన్నీ తీసుకొని అయితే వచ్చినాము. ఎవరైనా చూస్తే పరేషాన్ అవుతారు మళ్ళీ. ఈ సంచిలో నిమ్మకాయలు కొబ్బరికాయలు ఉన్నాయి అనుకుంటారు, మళ్ళీ ఏం లేవు. అది నిమ్మకాయలు నిమ్మకాయలు ఏం లేవు, అవి గుడ్లు అనమాట. జోర్దార్గా మంచిగా పిండి అయితే మంచిగా గట్టిగా చేసుకున్నా. చేసుకున్నాక ఇట్లా పెట్టేసేయాలి ఆ గాలాలకు. వాన అయితే ఫుల్ పడుతున్నది ఒక దిక్కెళ్ళి, ఏం అర్థమైతే లేదు. చేపలు పడతాయా పడా తెలియదు కానీ వాన అయితే స్టార్ట్ అయ్యింది. వాన పడ్డా, తుఫాన్ వచ్చినా, సునామీ వచ్చినా కానీ చేపలు పట్టుకపోవాలి. ఇవాళ మంచిగా ఫ్రై చేసుకొని దంచి తినాలి. ఒక థమ్స్అప్ పెట్టుకోవాలి, వేరేది ఏం పెట్టుకోం మనం, కానీ థమ్స్అప్ పెట్టుకోవాలి, మంచిగా తగిలి. పిండి అయితే కలుపుకున్నాం మంచిగా. పిండి అవిట్లోకి పెట్టి రపా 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 దింపి తీసి నీళ్ళలో తీసి దెంగుడు దెంగినాం వాటిని. అవి అయితే పోయి పడ్డాయి నీళ్ళల్లో. ఇక నీళ్ళలో పడ్డాక డబ్బానైతే గడ్డకు పెట్టాలి. ఇక గడ్డకైతే పెట్టేసిన, పెడతా మెల్లగా పెట్టేసిన, మెల్లగా పెట్టేసి చూద్దాం పడతాయా పడాయా అని చెప్పేసి చూస్తే మా విజయ్ గాడు అయితే అన్న డబ్బా తిరిగింది అన్న అని చెప్పాం కానీ చక్కగా డబ్బా కూడా గుర్తొచ్చి బయటకు అయితే తీస్తున్నా. ఇక మెల్లగా తీస్తున్నా, ఎందుకంటే చేప చాలా పెద్దది పడ్డట్టు, నాకు తెలిసి 10 కిలోలు పడ్డట్టున్నది. గట్టిగా వస్తున్నది గాలం అయితే. అసలు ఈ చేప వస్తుందా తిమింగలం వస్తుందా తెలియదు కానీ తక్కువ గట్టిగా వస్తలేదు. వేసేయడంగా మస్తు దూరం వేసిన, నాకు తెలిసి తిమింగలమే వస్తున్నట్టున్నది. లేకపోతే చేప వచ్చినా మినిమం 15 కిలోల చేప పడుతుంది నాకు తెలిసి, ఎందుకంటే అంత గట్టిగా వస్తున్నది అది. లోపడేసిన మొత్తం చెరువు మధ్యలో పడ్డది అది. మా విజయ్ గాడు ఏమంటున్నాడు అంటే, అన్న జాగ్రత్తగా తీయి అన్న, మళ్ళా తిమింగలం వచ్చి నిన్ను గుంజుకుపోగలని చెప్పిండు. అరే నీ అమ్మ తిమింగలం రాలేదు మళ్ళీ ఎట్లా వచ్చింది గట్ల ఉన్నది. అరే నువ్వు జూట మాట మాట్లాడినారు అవులాగా వేస్ట్గా. డబ్బా అయితే తిరిగింది ఒకసారి, జలగైతే ఇచ్చింది.
జర తిరిగి అమ్మ, నీకు పుణ్యం ఉంటుంది. తిరిగినానుకో 10 కొబ్బరికాయలు కొడతా. మంచిగా 10 10 కిలోలు 10 15 చేపలు పట్టుకొని పోదాం ఈరోజు. మంచిగా కాల్చుకొని మంచిగా ఫ్రై చేసుకొని. అరే తిరిగింది, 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 తిరిగిందిరా అయ్యా. విజయగాడు పిలుస్తున్నా, దానా దానా అని చెప్పేసి పిలుస్తున్నాడు. నేనైతే చక్కగా బయటకు ఉరుకుతున్నా, ఉరుకుతొచ్చి ఆ డబ్బా తిరుగుడు చూసి నేను కూడా పరిశాన్ అయినా. మెల్లగా అయితే లోపలికి వెళ్ళి బయటకు గుంజుతున్నా దాన్ని. విజయగాడు ఏమంటే, అన్న మెల్లగా గుంజన్న, మళ్ళీ తిమింగలాలు పడగల అన్న, ఒకటి కాదు రెండు పడగల ఈసారి అన్నాడు. అరే అజయ్గా, జోక్ చేయకరా నువ్వు, అరే ఆశకు హద్దు ఉండాలి, సిగ్గుండాలంటారు. అట్లా చెప్పకు నువ్వు, దురాశ దుఃఖానికి చేతి పెట్టా మనకు, ఒకటి పడ్డా చాలు. అయితే విజయగాడు ఏమన్నా, అన్న ఒకటి కాదా ఈసారి రెండు పడతాయి నువ్వు చూడన్నాడు. నేను కూడా మెల్లగా లాగుతున్నా, ఎందుకంటే అవి చాలా బరువు ఉన్నది, ఊసిపోగలని చెప్పేసి మెల్లగా గుంజుతున్నా. జర్రా దబాయించి గుంజినాం అనుకో, ఉన్న చేప ఉన్నది వా ఉంచుకున్నట్టు వా అన్నట్టు ఉన్నదంతా పోతుంది. మెల్లగా తీసిన వాడు రెండు పడాలన్నా అని మొక్కున్నాడు. చూద్దాం రెండు పడతాయి పడే. అబ్బా రెండు పడ్డాయిరా నువ్వు చెప్పినట్టు, నీ నోటి పుణ్యాన. ఎందుకంటే వాని నాలుకకి ఆల్రెడీ నల్ల మచ్చలు ఉన్నాయి, అప్పుడే అనుకున్నా రెండు పడతాయని చెప్పేసి. వ్యూ మాత్రం సేమ్ గోవా బీచ్ లెక్క ఉన్నది ఇక్కడ. గోవా బీచ్, సెకండ్ గోవా బీచ్ అనమాట ఇది. మా ఊరు పక్కకే ఉంటుంది ఇది. ఇట్లనే అలలు మంచిగా వస్తున్నాయి, చల్లగా ఉన్నది వాతావరణం గిటంగా. మంచిగా పక్కకు చుక్క గుక్క అన్నీ ఉంటే మజా ఉంటుండే అసలు. చుక్క ముక్క ఉంటే మజా ఉంటుంది అసలు. వేరే అయితే మళ్ళీ అన్న డబ్బా తిరిగింది దా అన్న అని చెప్పేసి పిలిచిండు.
విజయవాడ.
మళ్ళీ పోయేసరికి డబ్బా అట్లనే పెట్టిన, 10 నిమిషాల దాకా పెట్టిన డబ్బా తిరగలేదు, ఏం తిరగలేదు. చూసుకుంటా కూర్చున్నాం అట్లనే ఇక. ఆ విజయగాడు అంటుండు, జర ఆగానా ఈసారి మాత్రం పెద్దది పడుతుంది, టెన్షన్ పడకన్నాడు. సరే అని చెప్పేసి డబ్బా తిరుగుడు కొంచెం తిరిగింది. తిరగగానే చెప్పేసి కొంచెం గుంజిన, గుంజగానే అది మధ్యలో ఇరకపోయింది ఏంటో, లోపల వలలు కట్టినట్టున్నారు, అక్కడ ఇరకపోయింది అది. అదో 5 నిమిషాల దాకా తిప్పల తిప్పల పెట్టుడు గుంజుడు గుంజితే మొత్తం గాలాలు దిగి బయట పడ్డాయి. గాలాలు ఒక గుచ్చన పోయింది, గాలాల గుచ్చ. ఏం చేయాలి, అట్లా అవుతుంటుంది. ఎక్స్ట్రా ఒకటి తెచ్చుకున్నాం కాబట్టి మంచిగా అయింది, లేకపోతే ఒకదాంతో ఎంతసేపు అని తిప్పలు పడుతుంటే చెప్పు.
గుడ్డానికి వస్తలే అరని ఆడున్నాడు కనిపిస్తున్నాడు. గంట సేపు అయింది ఫ్రెండ్స్, రెండు పడ్డాయి ఒకటేసారి. గంట సేపు అయింది. ఇక డబ్బాలు అయితే వేసి కూర్చున్నాము. అవి పడుడు లేదు, పడుడు లేదు. ఇక చూద్దాం ఉరుకుతా పలక ఉరుకులేదు పలుకులేదు మన డబ్బాలు అది. ఆ?
అవును, ఒకసారి వచ్చింది ఉరుకు, ఇంకోసారి రాలేదు అది ఇక.
రావాలి రా, ఉరుకుతేనే మంచిది, పలుకుతేనే మంచిది, లేకపోతే ఏమనుకోవాలి మనం. ఇంకా చేపలు పట్టడానికి వస్తే రెండు మంచిగా వాతావరణం చల్లగా పడ్డది, రెండు మంచిగా గరం గరం వేయించుకొని తిందామంటే అవి పడుడు లేదు గిడుడు లేదు. రెండు అయితే పడ్డాయి, రెండు పడితే కానీ ఒకటి నా కడుపులోకి పోతుంది, అది మరి పెద్ద కడుపు ఉంది. విజయవాడ నవ్వుతున్నాడు.
ఏమో అనుకున్నా కానీ మళ్ళా దెబ్బ తిరిగింది, మళ్ళా గుంజుడు స్టార్ట్ చేసిన. ఈసారి మాత్రం పెద్దది పడుతుంది అనుకున్నా. చూడు ఎంత పెద్దది పడుతుందో మీరే ఇక. మస్తు గట్టిగా వచ్చింది లోపలికి వెళ్ళి గాలం.
మెల్లగా తీసిన, ఆగు పడ్డది. తీసి కొడితే పావు కిలో కూడా ఉండదు అది. ఈ పాంప్లెట్ అయితే పడ్డది. రౌట్ అనుకున్న. ఆ సెక్యూరిటీ గార్డ్ లెక్క డబ్బా కాడ అయితే కాపలైతే కాసిన, ఆ డబ్బా తిరుగుతున్నది. అప్పుడే తీయొద్దు, ఎందుకంటే కొంచెం జట్కా కొడుతుంది అంతే అది. అది మస్తు హుషారు ఉంటాయి అవి, కోతుల కంటే డేంజర్ ఉంటాయి అవి. తిరగంగానే బయటకైతే అయితే గుంజుతున్నా. ఇది ఐదోసారి అనమాట. ఎట్లుంటుంది మరి, నాలుగు చేపలు పడ్డాక మనం ఒక రేంజ్లో మన మాటల తర్వాత కోతలే అన్నట్టు అట్లుంటుంది అనమాట మనది. డైలాగ్ మంచిగా కొట్టలేను ఏమనుకోకండి, జర మనకు డైలాగ్ రాదనమాట. మనకు ఒక రేంజ్ తర్వాత మన దగ్గర మాటలు ఉండయి, ఓన్లీ కోతలే అంటనా ఏదో ఒక డైలాగ్. కానీ బయటికి అయితే తీస్తున్నా మెల్లగా. మళ్ళీ ఇరికింది మధ్యలో, ఏం చేయాలి మళ్ళీ మధ్యలో అట్లా యాష్ట పెడుతున్నది. జాలు వేసినట్టు మధ్యలో ఒక గాలం పోయింది ఇంతకుముందు. ఇది కూడా ఎక్కడ పోతావు అని చెప్పేసి భయపడినా బాగానే. మెల్లగా అక్కడిక్కడ తిరుగుతున్న చేప అదే తీసుకున్నది బయటికి. గడ్డ మీద వేయగానే అదే తీసుకున్నది. మెల్లగా తీస్తున్న దాన్ని. వచ్చింది, నాకైతే వచ్చేసింది. ఇగో ఈ రవ్వ చేప అంటారు దీన్ని. ఇది ఒక అర్ధ కిలో దాకా ఉంటుంది ఇది. నాలుగు చేపలు. నీ అమ్మ తిండి టికాన్ లేదంటే లంజకు బిర్యానీ అంటే ఎవడు. అరే నీ ఏమిడ మాకే గతి లేవే అంటే నువ్వు మళ్ళీ వచ్చినావు. అది వచ్చి సప్పదాకా వచ్చింది అనుకుంటుర్రా, అది డబ్బలను గిలికిపోయింది. అది మస్తు దిమాగ్ ఖరాబ్ చేసింది. అది చేద్దామనుకున్నా, దాన్ని పని చేద్దాం అనుకున్నా కానీ ఏ ఎందుకు విడిచిపెడదాం అన్నాడు. దాన్ని ఏమనలేను ఇక. మంచిగా ఉన్నది బిడ్డ, తెల్లగా ఎగిరి సప్పుడు తగ్గడంగా పోయిందా, అవి అట్లా గెలికిపోయింది.
అది పోకడ.
మళ్ళీ తీసి మళ్ళీ ఇట్లా పిండి కట్టి మళ్ళీ తింపి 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 చేసి ఆడ పడ్డది పోయి. అది పడే ఉన్నది కానీ ఒక్క చేప పడలేదు ఆ డబ్బాకు, వేరే డబ్బాకు పడ్డది కానీ. మంత్రం మంచిగా నవ్వుకుంటే
ఆగను ఏడిపోతుంది ఇవాళ.
మంచిగా మంత్రం మంచిగా పడాలని.
ఏమన్నట్టు దేవుడా, ఓ మంచి దేవుడా, చేపలు అయితే బాగా మస్తు మాత్రం రెండు ఒకటి దెబ్బకు రెండు పిట్టలు పడాలి. చూ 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 అంతే.
ఒక 4 కిలోల చేపలు అయితే పడ్డాయి. 4 కిలోలు పడ్డాయారా?
ఏమన్నా
4 కిలోలు లేవు సార్, 4 చేపలు పడ్డాయి. 4 చేపలు అయితే పడ్డాయి. ఇంకోటి రెడీగా పెట్టినాం ఆడ. ఆ డబ్బా కనిపిస్తుంది, డబ్బా, ఆ డబ్బా ఆడ రెడీగా పెట్టినాం.
చాలా మాత్రం లేపేసి
అది గుంజుడు లేటు, అది గుంజాలేటు, చేప తీసుకోవాలి, ఏడుకోవాలిరా ఇంటికి పోవాలి.
ఇంటికోవాలి.
అది ఎప్పుడు గుంజితే అప్పుడు ఇంటికి పోకుండా ఇక మాది. అప్పటిదాకా ఏడా
నేనే
ఏం తెల్లగా వస్తున్నారా విజయ్? ఇద్దరు మనం ఇలా దగ్గర తెల్లగా వస్తున్నారు రావులా.
నల్ల అవసరం అన్నా, నేను డార్క్ వస్తాను, నేను డార్క్ వస్తాను.
ఏ మంచిగా వస్తున్నావు తెల్లగా.
ఏ ఒక
నవ్వుతూ చేపలు అయితే పడ్డాయి. ఇక ఇంటికైతే పోతున్నాము. ఒక 5 చేపలు పడ్డాయి. ఇంటికి పోయి వేయించుకొని నలిగిచ్చుడే ఉంటుంది ఆ నూనె లాగా గరం గరం.
ఏం లేదు, తగ్గేదిలే.
ఏమ్రా
అంతే అంతే.
ఏడున్నావురా నువ్వు?
నేనేమన్నా నువ్వు వెనక ముందు ఆలోచిస్తున్నా.
గరం గరం నూనెలా వేసుకొని ఇప్పుడు జప్పరిచ్చుడే ఉంటుంది. ఇక నిమ్మకాయ పిండుకొని ఉప్పు వేసుకొని కారం వేసుకొని చప్పరిస్తే మరి లోపల పేగులు లోపల కడుపులా చాప వెళ్ళాడాలి.
కారం వేసుకొని
అట్లా తింటే పోయింది.
ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఏం రా విజయ్, అంతేనా? ఏం చెప్పండి?
గంట వారం గట్టి కొట్టండి చెప్తున్నా.
అంతేనా? గంట గట్టి గంట కొట్టుండి జర.
రాదు.